ఇప్పుడే గుర్తొచ్చారు గురువుగారు చెప్పిన దుర్ముహూర్తం వెళ్ళడానికి ఇంకా ఐదు సెకండ్లు ఉన్నాయి నువ్వు కూర్చోవాల్సింది ఇక్కడ కాదు ఎప్పుడు ఉత్తర దిక్కే ముఖం పెట్టి కూర్చోవాలి అదే నీ రాజయోగ స్థానం అక్కడ కూర్చో ఆయన గౌరీ గురుగారి నమస్కారం శీఘ్రమేవ కళ్యాణ ప్రాప్తి రాసింది గురుగారు ఈ యజ్ఞం చేస్తే ఏమొస్తుంది ముందు పొగొత్త వెళ్లి నోరు శుద్ధి చేసుకో నుంచి ఈ హోమధూమంలో గౌరీని స్నానం చేయిస్తే ఆమె ఇంటి నుంచి వెళ్లిపోయిన దోషం అంతరించిపోతుంది అందుకే ఈ అగ్ని మీద గజకర్ణ గోకర్ణ మలయాళ నేపాల పూజలు చేయించి శాంతి చేయిస్తున్నారు చేసిన అంతా నా మంచి కోసమే కదా గురుగారు ఆరంభించరా అమ్మా గౌరీ ఈ కలశాన్ని తీసుకెళ్లి గుడి చుట్టూ చేసి స్వామి పొందిరా అమ్మా మంతులు మన దగ్గర గుడి సెటేషన్ కూడా ఉన్నాయ్ నీకు స్పాట్ నేను సీతారాం జయ ఈ ఆపండి ఎవరు మీరు దండలు ఎక్కడి నుంచి వచ్చారు గోడలు దాటుకుంటూ తమ దర్శనార్థం వచ్చాను స్వామి ఏమి మీ కోరిక చాలా చిన్న కోరిక స్వామి అది చెప్పుకోండి తమరికి కుమారస్వామి నాయుడు గారు చాలా బాగా తెలిసినట్టు కదా స్వామి కుర్ర కుంక వాడు నా పాద దాసుడు అదే స్వామి వాళ్ళ ఇంట్లో మీరు ఎలాగైనా తిష్టేయించాలో చూడాలి అసంభవం కుదరదు అసంభవం అంటే ఎలా కుదరదు స్వామి నన్ను తీసుకెళ్ళాలి చెయ్యకపోతే ఏం చేస్తారు చెయ్యకపోతే ఏమిటది గురుంబ మూవీ స్వారీ గుడికా చింత చెట్టు కాడవు చింతమణి నీకు చింతకాయ తెచ్చినాను చింతమణి నిన్ను చింతకాయ ఆపండి చూపించిన తోరు చాలు ఇంకా వెళ్ళిపోండి అట్టకి స్వామి అదండ్రా మిగతా భాగం కుమారస్వామి నాయుడు గారికి చూపిస్తాం ఆగండి కుమారస్వామి నాయుడు దగ్గరికి ఎందుకు ఏదో భక్తురాలు పరవశంతో మమ్మల్ని ఆహ్వానించింది మేము పరవశించి ఆవిడతో నాట్యం చేశాం ఆశీర్వదించి వచ్చాం దీన్ని నాచమంటారా స్వామి అయితే తరు వైభాగం చూడండి స్వామి స్వామి అంటే రెండో కథలో అది ఆ వాడి వాడు రసికుడేంటి తెలివి తక్కువ దద్దమ్మ నేను సంస్కృతంలో బూతులు తిరుతుంటే అవే దీవిలో అనుకున్న నా కాళ్ళ దగ్గర పడుంటాడు కడుపుతో ఉన్న మృత పంలా ఉంటాడు వాడు ఒక అప్రాచుడు నీచుడు నికృష్టుడు దరిద్రుడు వాడికి నేను చెప్పిందేలేదో బాబు చిట్టి కన్నా నీకు దండం పెడతా నాయన ఆ క్యాసెట్ వాడు చూశాడంటే నన్ను పిట్టని కాల్చినట్టు కాల్ చేస్తాడు మీరు ఏం చెప్తే అది చూచా తప్పకుండా చక్కగా పాటిస్తాను నాయనా బాబు నా మాట విని ఆ దిక్కుమాల క్యాసెట్ నాకు శిష్య స్వామి భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్ముడు ఏమన్నాడు నాయన నేను పెద్ద చదువుకోలే స్వామి ఏమన్నాడో తమరే సెలవులు స్వామి పని పూర్తయ్యింది వరకు ఒరిజినల్స్ డూప్లికేట్స్ ఇవద్దన్నాడు నాయన అలా నాన్నాడా ఇక పని మొదలు పెడదామా పరబ్రహ్మం పని మొదలు పెడదామా ఈ జాతకం చూసిన తర్వాత లెక్క ప్రకారం నువ్వు వెంటనే అప్పదవ్ తిరిగిపోయి నా నేను కొంచెం అక్కరిగా ఉన్న కురిగాయండి వెళ్ళబాయ్ దక్షిణ దేశం వెళ్ళండి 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 అయ్యా కుమారస్వామి పండ్ల వచ్చేవాదాన్ని చిన్న సాయంత్రం ఆరు గంటల నుంచి తన నిమిషంలో కొట్టి గ్రహాల్లో ఇన్ ఫ్యాక్ట్ ఒక పచ్చని పందిరి గుంత కాలిపోవటానికి ఒక శనీశ్వరుడే కారణమని నాకు కూడా నిన్ననే తెలిసింది గురుగారు అయితే ఇప్పుడు నన్ను ఏం చెయ్యమంటారు మారిన గ్రహస్థితుల ప్రకారం గౌరీ నిన్ను మనసిచ్చి పెళ్లి చేసుకుంటేనే నీకు రాజయోగం పడుతుంది కాబట్టి మీరు ఒకళ్ళని ఒకళ్ళు ప్రేమించుకోవాలన్నమాట ఎవర్రా మన అవసరంలో ప్రేమించి పెళ్లి చేసుకుంది అమ్మాయి నచ్చితే రేపు చేస్తాం ఆ తర్వాత అవసరం అయితే పెళ్లి చేసుకుంటావు అంతే మూడు ముఖలో నువ్వు అనవసరంగా అవి ఇవి చెప్పి మా వాడి జీవితాన్ని నాశనం చేస్తున్నావు ఇంక ఇలాంటివి చెప్పావంటే నీకు గురుజీ పెట్టేస్తా జరుగుతుంది గురిగేదే వారు చెప్తారు ఇవన్నీ చెప్పడానికి నువ్వు మ్యారేజ్ కాంట్రాక్టర్

ఆడికి నేనే జోడు వైద్యానే వాడు దారి తప్పి చూపిస్తా చూపించాల్సి నువ్వే కదా గారు అడవిలో మొత్తం ఎన్ని పుల్లు ఉంటాయండి నేను రాకముందు పది ఉండేదిరా మరి ఇప్పుడు రా ఎక్కడండి ఇక్కడ ఎక్కడెక్కడండి నేనే రా నేను వచ్చిన తర్వాత పది పుల్లు పారిపోయిందిరా

ఏంటి నేను పడ్డాను అనుకున్నారా నేనేం పడలేదు పాత గారికి నమస్కారం చేసుకుంటాను మీరు కూడా నన్ను పెట్టుకోడు నన్ను పైకి లాక్కోండి జాగత్త జాగ్రత్త భలే మేనేజ్ చేసే గురువా రాయిని చూపెట్టి శివుడు అన్నావు మునిగింది సార్ కోతికి వచ్చేసింది కొక్క కరిస్తే ప్రమాదం కోతి కరిస్తే ఏమౌతాది ఇది మరీ ప్రమాదం అండి ఇప్పుడు ఆయన కోతిలాగా మారిపోతాడు సార్ ఏంట్రా నీ కోతి పులిరాజుని కరిస్తే పులి కోతి అవుదా దూద దూద కోతిలాగా గోకున జాయను గోకొవా నీకు దుర్దపటరా ఏంట్రా నీ కోతి పళ్ళు నా నరాల్లోకి దిగితే నా ముఖంలో కోతి లక్షణాలు వస్తాయా అప్పుడు కోతిని కైపోయిడిండి ఏయ్

ఏంటా పోయాడా సృహద పడిపోయాడు లేచిన తర్వాత చూడండి సార్ వీరికి ఏదో వచ్చింది మనం వాళ్ళని తొందరగా పట్టుకోకపోతే పెద్ద ఆయన వేట కడలు పెట్టుకొస్తాడు ఇక్కడికి ఎరా హనుమంతు వీడి పొజిషన్ ఏంటి కళ్ళు తెరుతాడు కదా సార్ కైలాసం చూపించేస్తాడండి లేచినాడు కాదు లేచింది ఇన్నాళ్ళు ఒక్కొత్తడు చచ్చా ఇప్పుడు రెండోది తగిలింది కావాలి ఇది తీసుకో వేద వేసేకు నీకే చెప్పింది చీసా పెట్టి కొడతాడు అందుకు అవ్వాలి పోన్ సార్ అది పైగా కళ్ళు తాగిందనే మాట వినే సార్ అది మందు తాగితే మన కంట్రోల్ లో ఉండ సార్ ఒద్దు సార్ పోయకండి ఏయ్ ఏయ్ ఏయ్

చెప్పని ఎవరికి రెండు కాలు కొత్త ఎవడ మహం చూసి అడుగులు అడుగు పెట్టాను కానీ ముందు పోతే పోయింది పిచ్చోడు చేతిలో ప్రాణం ఎక్స్క్యూస్ మీ కొంచెం పెన్ను ఇస్తారా సార్ పెన్ను సార్ ఏంట ఏంటి పెన్ను రాసుకుంటే కనపెట్టాలా నేను ఏమన్నా వెళ్ళా అది కాదండి ఇంటి దగ్గర మర్చిపోయిచ్చాను ఏంటి మర్చిపోవడం ఏంటి మర్చిపోవడం అంటే పెన్ మర్చిపోయి రావడం అంటే ఏదో ఏకే పడిచాను కన్నా బరువు బాధ మర్చిపోయి రావడానికి ఏదో హడావిడి హడావుడి అంటే హడావుడి అంటే ఏం ప్యాక్ షర్ట్ వేసుకుని మర్చిపోయావు నువ్వు జబ్బులో సిగరెట్ ప్యాకెట్ పెట్టుకుంటే మర్చిపోయావు నువ్వు గర్ల్ ఫ్రెండ్ దగ్గరికి వెళ్ళినప్పుడు స్ప్రే వేసుకుంటే మర్చిపోతున్నావా ఏంటి అట్లా చూస్తావు కుర్రకారం మళ్ళీ యూత్ అంటే యూత్ ఏంటి యూత్ ఏంటి బస్ స్టాండ్ నిలబడి అమ్మాయిలకు బీట్ కొట్టడం యూత్ సిగరెట్ కాల్చుకుంటూ బీర్ పట్టించుకోండి పప్పులు కలిపి చూస్తా చిన్న విషయం మళ్ళీ మాట్లాడుతూ బ్యాంక్ వెళ్ళేవాడికి పెన్ను యుద్ధానికి వెళ్ళేవాడికి గంధు కంపల్సరీ అన్న విషయం తెలుసా నీకు అర్థమైందా అర్థమైందండి బుద్ధుడికి బోధ చెట్టు కింద జ్ఞానోదయం అయినట్టు చాలా చక్కగా అర్థమైంది బహుశా ఇంతకు ముందు మీరు లెక్చరర్ అనుకుంటా అరే బెల కనిపెట్టవే ఏం లేదు క్లాస్ పీక్ తుంటేను ఎక్స్క్యూజ్ మీ సార్ నువ్వా మీరా ఆ కూర్చోండి ఏంటి నా దగ్గర జాబ్ చేయడానికి భయపడుతున్నావా అలాంటిది అలాంటిదేం లేదండి ఇక్కడ ఉద్యోగం ఏంటో తెలుసా మార్కెటింగ్ అంటే మన కంపెనీ ప్రొడక్ట్స్ అమ్మాలి వెరీ గుడ్ ఎలా అమ్ముతావు డబ్బులు తీసుకుని ఇప్పుడు నేను నీకు టెస్ట్ పెట్టబోతున్నాను అక్కర్లేదు సార్ నా బాడీ బానే ఉంది నేను పెట్టే టెస్ట్ బాడీకి కాదు మిస్టర్ మరి బ్రెయిన్ బ్రెయిన్ కి మీరే పెడతారా ఏ డౌటా బ్రెయిన్ టెస్ట్ అంటున్నారు కదా అని ఈ బొమ్మ బాగుంది కదూ అవునండి దీన్ని మా ఎండి గారు యుఎస్ నుంచి తీసుకొచ్చారు దీని కాస్ట్ ఎంత తెలుసా హండ్రెడ్ డాలర్స్ ఈజ్ ఇట్ యా సపోజ్ ఇది నువ్వు నాకు అమ్మాలి ఎలా అమ్ముతావు అదెంత పని సార్ చాలా ఈజీ ఈజీయా ఇట్ ఈస్ జస్ట్ ఇంపాసిబుల్ పాసిబుల్ సార్ మీ దగ్గర డబ్బులుంటే ఐ థింక్ మీ దగ్గర డబ్బులు లేవు అనుకుంటా వాట్ డూ యు మీన్ నా దగ్గర డబ్బులు లేవా కావాలా కమాన్ కావాలా రూపీస్ డాలర్స్ డెంబడీస్ నగడీస్ చెప్పు డబ్బు లేవంట నిన్నేరా పర్సులో ఇంత క్యాష్ పెట్టుకుని ఇంత చిన్న బొమ్మ కొనమంటే కొన్నంటావెంట్రా చిన్న చిన్నపిల్లల దగ్గర చాక్లెట్లు కొట్టేసి చింపాంజీ విధాలుగా ఫేస్ ఎంటరా దరిద్రుడా అలా బిగ్ పిక్ చూస్తామంటారా భీమవర నుంచి వచ్చినా నోటి వంద రూపాయలు అంటే కబుర్లు చదువుతావు డబుల్ తీసుకో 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 ఆ సారీ సార్ మీతో బొమ్మ కనిపించాలని కొంచెం ఓవర్ యాక్షన్ చేయాల్సి వచ్చింది వెరీ గుడ్ అండి లుక్ మిస్టర్ ఐఎమ్ సీనియర్ మోస్ట్ సెల్స్ ఎగ్జిక్యూటివ్ ఇన్ దిస్ కంపెనీ ఫర్ లాస్ట్ ట్వంటీ ఇయర్స్ ఇదే బొమ్మని ఇంతకంటే ఎక్కువ నేను కంపుతాను ఓకే ఇంపాసిబుల్ సార్ నథింగ్ ఇస్ ఇంపాసిబుల్ బ్రదర్ ఎవ్రీథింగ్ ఇస్ పాసిబుల్ ఓకే ఐ విల్ మేక్ ఇట్ పాసిబుల్ యూ కెన్ ట్రై ఓకే ఓకే కమ్ ఆన్ లుక్ ఎట్ మీ సార్ ఈ బొమ్మ చాలా బాగుంది కదండి బాగుంటే కొనుక్కోండి సార్

మీ ఇష్టం అయితే కొనుక్కోండి లేకపోతే మానేండి సార్ అంతే నాన్న జాబులు ఎప్పుడు జాయిన్ అవ్వమంటారు సార్ చాలా సంతోషం బ్రదర్ నేను ఎండి గారితో మాట్లాడి చెప్తాను నువ్వు వెళ్ళిపో అక్కర్లేదు ఈ రోజే జాయిన్ అవ్వచ్చు జరిగిందంతా నేను మానిటర్ లో చూశాను మీలాంటి యూత్ మా కంపెనీకి చాలా అవసరం యు ఆర్ అపాయింటెడ్ థ్యాంక్ యూ సార్ యు ఆర్ డిస్మిస్ ఎందుకు సార్ నేనేం చేశాను సార్ సీ మిస్టర్ ఆనందం కస్టమర్స్ అందరూ ఒకేలా ఉండరు మీరు నిజమైన సేల్స్ ఎగ్జిక్యూటివ్ అయితే ఈ బొమ్మ అతనికి అమ్మి నాకు కనిపించండి బాయ్ ఓకే సార్ ఈ బొమ్మ నేను ఇప్పుడు అడిగి అమ్మాలా సస్పెండెడ్ ఎంత పని చేసావే నువ్వు ఎవరా వీడు మర్యాద గేర్లు పగిలిపోతాయి ఐఆమ్ జానీ ఫ్రమ్ బాంబే మైహదుబా సిగరెట్ ఎందుకు వచ్చి నీడు అర్థమైందా గురించి చెప్పడానికి గుర్తుండిరా నాకు ఎందుకు గుణ్యాలు కావాలి ఎందుకు గర్చు కావద్దురా అంత గుండు చూసింది ట్రేస్ చేసేది క్యాచ్ చేసేది నేనే రా సిగరెట్ ఏ సిగరెట్ ఎందుకు వేస్ట్ చేస్తున్నావు అవసరం అనేది అన్నా అని తెలియదు నువ్వు సిగరెట్ దాగే ఇంతకీ మీలో అన్న విడరా అన్న గురించి నీకు తెలుసా అన్నా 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 ఎవడరా అన్న ఇప్పుడు దేవుడా మీ అన్నకి ఆటో ఆటోని గురించి తెలుసా ఏ ఊరికేమైనా కొత్త క్యారెక్ట్ లేట్ గా అయిన కరెక్ట్ గా కేస్ చేసేవ్రా బాంబేలో లో మన బ్యాక్గ్రౌండ్ గురించి చెప్తే అండర్ గ్రౌండ్ షేక్ అయిపోతురా నేను అడిగిన డబ్బిస్తే హంతకుడు ఎవరో చెప్తాను ముందు అడెవడో చెప్పు పోరా ఠుషి నీకు చెప్పేది ఏంట్రా ఎక్కడ రా మీ అన్న కమ్ ఆన్ ఏయ్ ఏయ్ ఎవరు వేడు అన్న సదాన్ సంపినో నీ చూసినట అన్న నిజమా ఎక్కడ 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 చెప్పు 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 ఎక్కడ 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 చెప్పు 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 ఈ హిప్నటైజ్ మన దగ్గర కుదరదు 2 లక్షల రూపాయలు ఐ మీన్ 2 లక్షస్ 2 లక్షస్ ఇచ్చేసారి ఏయ్ అప్పటి నుంచి చూస్తున్నా అన్న ముందు ఆగరా ఎందుకు అతని మీద సీరియస్ అవుతున్నారు మీ ఎంపీ గారిని కనీసం వాడు కామెడీ అయినా చేస్తున్నాడు ఏంటి నేను ఇంత సీరియస్ గా మాట్లాడుతుంటే నీకు కామెడీ అనిపిస్తుందా అన్నా నువ్వు చాలా టెన్షన్ లో ఉన్నావ్ ఓకే మాఫియాతో పెట్టుకోవద్దు సాల్తి లేచిపో ఎవరితో మాట్లాడుతున్నావో తెలుసా తెలుసురా మీ అన్న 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 సవట్ బాంబేలో మాఫియా వాళ్ళకి మలేరియా వస్తే అన్నని పిలిచి కేకరే అన్నాడు వీడంతా వీడి చెప్పింది నిజమైతే వాళ్ళందరినీ తీసుకురండి అబద్ధం అయితే వీడి శవాన్ని బాంబే ట్రైన్ ఎక్కించండి అన్నా అన్న గురించి తెలియక ఏదో పిచ్చివాగుడు వాగేశానన్నా ఎంత ఇల్లేదో చెప్పరా ఇల్లేనన్నా ఇంద్ర తాళమేసింది అమ్మ తోడన్నా నాకేం తెలవదన్నా ఇక్కడ ఎక్కిచ్చుకున్నానన్న నన్ను ఒదిలేండి అన్న బాంబే వైపు పోతా ఇన్సాడుతున్నావ్ బే ఎవరై మీరు ఏయ్ ఎక్కడరా ఇంట్లో ఉండేవాళ్ళు కాళ్ళేసి వెళ్లిపోయారు రా ఢిల్లీకి ఎప్పుడురా వెళ్ళింది ఇప్పుడే అందరూ కలిసి మార్తి వ్యాన్‌లో వెళ్లారు నిజమా అవును మీరు వచ్చే ముందే వెళ్లారు ఆ గేటెవిడు డిస్కషన్ పెడుతున్నాం పద ఎందుకెట్టావు మనం మీరు అనుమానపడ్డానుక నన్నేమో ఉద్రం గురించి చెప్పదు మనకేమో తెలియదు ఈ ఆస్తిని ఆ వజ్రాన్ని మనం దక్కించుకోవడానికి రాత్రింబావులో ప్రయత్నిస్తున్నాను పెద్దవాడు ప్రదీపన పైకి పంపించేశాం ఫారెన్ లో ఉన్న రెండో వాడు దిలీప్ ఏం చేయాలని ఆలోచిస్తున్నాను ఈ లోపుగా మనం తొందరపడ్డాము నక్క వెటలాగా దొరికిపోతాం బొక్కలో పడతాం ఆలోచన మీది ఆచరణ మాది అవునరా పెద్దడా ఇలాగే పొందు పడ్డావు ఇలాగే డిస్కషన్ పెళ్లి చేసుకుంటావా నాకు అభ్యంతరం లేదు కానీ మీరు హంతకులని దుర్మార్కులని మీ అన్నయ్య చెప్పారు అందుకే కాస్త భయంగా ఉంది మా నాన్నగారిని కడవాలి వస్తాను పెద్దడా చిన్నోడా మహారాజు అల్లుండి అయ్యే భాగ్యం నాకు నా మీద బ్యాక్ టాప్ అయితే చేస్తున్నారా ఏ